Praise the Lord, hallelujah. చెప్దాం హల్లెలూయా. బోలో యేసు మహారాజ్ की జై. ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ की జై. మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి నిండు మనసుతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, స్తోత్రం, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే మా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే మా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను బలపరచినావా. యేసయ్యా, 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 యేసయ్యా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. నూతన దినాన్ని అనుగ్రహించిన యేసయ్య ఉదయకాల సమయంలో ఉదయకాల కృపతో ఈరోజు కావలసిన కృపను ప్రభు దయచేసి మనలను బ్రతికించి కాపాడినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు మీరు చేయబోతున్న పనుల్లో నా ప్రభు మీకు సహకరించి ఏ విషయంలో కూడా ఫెయిల్యూర్ లేకుండా, అపజయము లేకుండా, ఓడిపోకుండా నా ప్రభు మరి మీరు జయించినట్లుగా, అలాగే అడుగుపెట్టే ప్రతి చోటు దేవుడు ప్రతి చోటున దేవుడు మనల్ని దీవెనకరంగా ఉంచునగాక, ఉంచునట్లుగా ఉద్యోగాల్లో ప్రమోషన్లతో దేవుడు ఆశీర్వదించి వ్యాపారాలు చేస్తున్న వారికి గొప్ప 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 లాభాలతో దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మీరు లోకానికి వెలుగు, ఉప్పు అని ప్రభు అన్నాడు. మరి వెలుగుగా అంటే, ఉప్పుగా అంటే, వెలుగు ఉప్పు లేకుండా ఏ జీవనము జీవించదు, ఏ జీవనం జీవించదు, ఏ జీవం ఉండదు.
ఉప్పు అలాగే వెలుగు ఉప్పు. అంత ఘనమైన స్థితిలో దేవుడు మిమ్మల్ని పెట్టునుగాక, పెట్టునుగాక. క్రైస్తవులు లేని ప్రపంచము, క్రైస్తవులు లేని మరి ఆశీర్వాదం లేని ఏ జీవి బ్రతకదు. మరి అలాంటి స్థితిలో ఉన్నతంగా దేవుడు మిమ్మల్ని పెట్టునుగాక. మిమ్మల్ని బట్టి ఇంకా అనేకులు ఆశీర్వదింపబడుదురుగాక. పెళ్ళిగైన వారికి మంచి సంబంధాలు దేవుడు దయచేయునుగాక. అలాగే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న వారికి దేవుడు గర్భఫలాలతో ఆశీర్వదించి వారి సొంత గృహాలతో కూడా దేవుడు దీవించునుగాక. మరి ఇలాంటి కార్యాలు దేవుడు జరిగించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిచర్యను బట్టి, మందిరాలను బట్టి, క్రైస్తవ సంస్థలను బట్టి, సాంఘిక అపరమైన మరి సంస్థలు, చారిటీస్, స్కూల్సే కానీ, కాలేజెస్ కానీ, ఆర్ఫనేజ్ హోమ్స్ కానీ, విడోస్ హోమ్సే కానీ, క్రైస్తవులు ఏర్పాటు చేసే సంస్థలను బట్టి మరి మన దేశానికి దీవెనకరంగా వాటిని దేవుడు పెట్టినందుకు ఇంకా గొప్పగా వాడుకున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం. క్రైస్తవుల మీద దాడులు జరగకుండా, సేవకుల మీద దాడులు జరగకుండా దేవుడు కాపుదలు దయచినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను దేవుడు నిండారుగా ఆశీర్వదించినట్టుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మన దేశాన్ని, దేశ ప్రధాని, అలాగే మంత్రులను, ముఖ్యమంత్రులను, అందరి నాయకులందరినీ, పాలకులందరినీ దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఏక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. Yesayya krupa Paricharyalu బట్టి, ఈ పరిచర్య జరిగిస్తున్న మమ్మల్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తున్న వాక్యం వింటున్నట్టు ప్రియులారా, మరి daily bread అంటే ఇదంతా జస్ట్ ఈ సంవత్సరంలోనే, అంటే అరుణోదయ ప్రార్థనలో daily bread అనమాట. ఈ అరుణోదయ ప్రార్థనలో daily bread. మరి 2 ఏళ్ళు పూర్తి చేసుకుని 3వ సంవత్సరం అడుగుపెట్టాం కదా. 3 ఏళ్ళు కూడా పూర్తవుతాయి మెల్లిగా, అంటే నిదానంగా. ఏ ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ అవ్వలేదు. దేవుని కృప. Praise Lord, hallelujah. ఆదివారాలు తప్పించి మిగతా రోజులు ఎంత బిజీగా ఉన్నా, ఆరోగ్యం సహకరించకపోయినా దేవుని పని కొరకు మరి మేము పూనుకుంటూ వస్తూ ఉన్నాం. దేవుడు మాకు మంచి ఆరోగ్యం ఇచ్చారు. మా కొరకు ప్రార్థన చేయండి. ఈ పరిచర్య కొరకు ఇతర ప్రాంతాలు కూడా పరిచర్య జరగాలి. సేవకులు మరి తయారు చేయాలి. సేవకులు నమ్మకస్తులైన వారిని దేవుడు మాకు దయచేయనట్లుగా ఈ పరిచర్యకు ప్రార్థించండి, సహకరించండి. ఈ వాక్యం వింటున్నప్పుడు మధ్యలో మీకు మరి సహకరించాలన్న ప్రేరేపణ నడిపింపు ఉంటే మరి అక్కడ కనబడే స్క్రీన్ మీద కనబడుతుంది వాక్యం చెప్పేటప్పుడు. వాటికి మీరు QR code కనబడుతుంది. బిజినెస్ కాదండి దయచేసి, ఎందుకంటే పరిచర్యకు సహకరిస్తే ఫైనాన్స్ కూడా బాగుంటుంది. కొద్దిగా ఆర్థిక అవసరత తీర్చబడతాయి. అబద్ధాలు ఇవన్నీ అనవసరం మాకు. అబద్ధాలు అవన్నీ కూడా చెప్పి అవన్నీ ఉండవు, అబద్ధాలు ఉండవు. దేవుడు ప్రేరేపిస్తేనే, నడిపింపు ఉంటేనే సహకరించండి. సరేని దేవుని వాక్యం చదువుకుందాము. 49వ అధ్యాయం, యెషయా 49:11 నేను చదువుతాను. 13. శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. శ్రమనొందిన తన జనుల యందు, తన ప్రజలు ఎవరండి? మనము. మరి మనము శ్రమల పాలవుతూ ఉంటే, సమస్యల పాలవుతూ ఉంటే ఇంటి పేరటోళ్ళు, ఇరుగింటోళ్ళు, పొరుగింటోళ్ళు నవ్వుతారు కొందరు కదా. అంటే మనం శ్రమలు పడుతూ ఉంటే వారికి నవ్వుగా ఉంటుంది, నవ్వులాటగా ఉంటుంది. కానీ మన ప్రభు శ్రమ నొందిన మన విషయంలో జాలి పడే దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జాలిపడే దేవుడు, మరి ఓదార్చే దేవుడు. ఏంటంటే ఓదారుస్తాడు. మా జీవితాల్లో కూడా ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నప్పుడల్లా మరి దేవుడు ఓదారుస్తూ వస్తాను, ఓదారుస్తూ బలపరిచి తన వాక్కుల ద్వారా మమ్మల్ని ఓదారుస్తూ ఉన్నాడు. కొందరు సేవకులను మేము మర్చిపోలేం. వారి మాటలు, పెద్దవారు వారి మాటలు ఇట్లాగే నేరుగా కూర్చొని మాట్లాడుతూ ఉంటే వారు ఓదార్చే మాటలు దేవుడు వారిలో ఉండి అలా మనల్ని ఓదారుస్తాడు. మరి ఎదురింటి వ్యక్తి ఉన్నారు కదా, ఎదురింటి వాళ్ళు ఉన్నారు కదా, ఇంటి పేరేటోళ్ళు ఉన్నారు కదా, వారికి గాయపరచడమే తెలుసు కానీ, బాధ పెట్టడమే తెలుసు కానీ ఓదార్చడం తెలియదు. అది ఓదార్చడం అనేది క్రైస్తవుల వలనే అవుద్ది, క్రైస్తవుల వలనే అవుద్ది. ప్రియమైన వారలారా, యేసు క్రీస్తు మనలను ఓదార్చే దేవుడు. ఆయన శ్రమల్లో ఉంటున్న మనల్ని ఓదారుస్తాడు, తన ప్రజలను ఓదారుస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుళ్ళారా, మరి ఉదయకాల సమయంలో శ్రమల్లో సమస్యలో ఉన్నారా? నా ప్రభు మాటలు మిమ్మల్ని ఓదార్చునుగాక. ఆయన ఓదారుస్తాడు. దిగులు పడద్దు, దిగులు పడద్దు, కంగారు పడద్దు, కలవరపడద్దు. నీవు విశ్వసించిన నీ ప్రభు నమ్మకస్తుడు, అన్యాయస్తుడైన దేవుడు కాదు, న్యాయాన్ని తీర్చే దేవుడు. గాడ్ బ్లెస్ you అండి. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, ఈ వాక్యం విన్న ప్రియులను దీవించండి ఆయన. శ్రమల్లో శ్రమనొందిన ప్రజలను ఓదార్చిన ప్రభువానికి స్తోత్రం. ఓదార్చే దేవుడు నాయన, మేము దిగులు పడకుండా, కంగారు పడకుండా, భయపడకుండా నాయనా, ఇదిగో తండ్రి ప్రభా, కన్నీళ్లలో ప్రభా ఉంటున్నప్పుడు మమ్మలను ఓదార్చే ఏకైక దేవా, నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఓదార్చావు ఎన్నో మార్లు. నీ వాక్యం వింటున్న ప్రియులను కూడా ఓదార్చమని, ధైర్యపరచమని, మీరు తోడుగా ఉండమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మీ అందరికీ తోడైండునుగాక. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.